Hi friends, good morning, శుభోదయం. చూడండి, బుడ్డది చక్కగా క్లాస్కి వచ్చింది, పాడేసింది, దాని పని అది చేసేసుకుని పడుకుందండి. అది కింద కూర్చుని ఎక్కడ పడిపోతుందని భయంతో ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా నేను. ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా, దానికి హాయిగా ఉండి నిద్రపోతుంది. చూడండి ఎలా నిద్రపోతుందో బుజ్జి తల్లి. ఏం చేయాలి ఈ అల్లరి పిల్లని? పిల్లలు ఇలా స్కూల్కి వెళ్ళి పొద్దునుంచి సాయంత్రం దాకా కూర్చుని మళ్ళీ సంగీతం క్లాస్కి వచ్చి చక్కగా నేర్చుకుంటూ అది రాగానే కాళ్ళకి నమస్కరిస్తుందండి గురువుకి. అంటే దాని వయసుకి ఆ జ్ఞానం ఎలా వచ్చింది? తల్లిదండ్రుల నుంచి వస్తుంది. అదే జ్ఞానం పిల్లలందరికీ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే దాన్ని ఆ పిల్లని నేను వర్ణించడం కాదు, గొప్ప చెప్పడం కాదు, ఎందుకు చెప్తున్నా అంటే దాని వయసుకి ఆ మెచ్యూరిటీ రావడం అనేది చాలా గర్వంగా అనిపిస్తుంది నాకైతే. చకచక పాడేస్తుంది, కూర్చుంటుంది, ఇక దాని ఇష్టం ఆడుకుంటుంది అనమాట. ఇంకా మన జ్ఞానం ఉండదు, మన లోకంలో ఉండదు. ఇంకా అది పాఠం అయిపోయిందంటే ఒక్క నిమిషం కూడా మన లోకంలో ఉండదు. అది ఆడుకోవటమో లేకపోతే నిద్రొస్తే పడుకోవడమో చేస్తుంది అనమాట. అలా ఇవాళ పాపం అలసిపోయి నిద్రపోయింది. ఇంకా దాన్ని నేనేం అనలేకపోయా, క్యూట్గా పడుకుంది కదా, ఏం అనలేక ఎత్తుకుని కూర్చున్నాను అనమాట. మీరు కూడా ఈ చిన్నారిని బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటు పక్కన అలాగే ఇంకో స్టూడెంట్ కూడా దా నా పక్క నుంచో. అలాగే ఈ బుడ్డది కూడా నేర్చుకుంటుంది, ఇద్దరు నేర్చుకుంటున్నారు. వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు అవుతారా? మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు అవుతారు.
కజిన్.
వీళ్ళిద్దరూ ఎంత చక్కగా నేర్చుకున్నారంటే పోటీ పడి మరీ నేర్చుకుంటున్నారండి. ఇద్దరు చిరంజీవుల్ని కూడా చక్కగా ఆశీర్వదించండి. రేపు గురు పౌర్ణమికి వీళ్ళిద్దరు బాగా పాడపడుతున్నారు. ఈ బుడ్డదైతే ఫస్ట్ స్టేజ్ ఎక్కేది ఫస్ట్ ఇదే. ఈ చిన్నారి తల్లి స్టేజ్ ఎక్కి ఫస్ట్ కీర్తన పాడుతుంది. ఆ కీర్తన ఏంటనేది నేను ఇప్పుడు చెప్పను, మీరే చూడాలనుకుంటే ఈ ప్రోగ్రామ్కి రండి తప్పకుండా. మా చిన్నారులని ఆశీర్వదించండి. Thank you. Bye చెప్పమ్మా.
బాయ్.